అది రెండు వేల పదకొండో సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటో తారీఖు. ప్రముఖ నిర్మాత అశ్విని దత్ గారి జీవితంలోనే మర్చిపోలేని రోజు అది. Jr NTR హీరోగా, ఇలియానా హీరోయిన్గా మెహర్ రమేష్ గారి దర్శకత్వంలో శక్తి అనే సినిమా తెరకెక్కింది. ఆ రోజుల్లోనే ఏకంగా నలభై ఎనిమిది కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ సినిమాను అత్యంత భారీగా అశ్విని దత్ గారు నిర్మించారు. శక్తిపీఠాల గురించి ఎందుకు తీస్తున్నారు, మీరు రిస్క్లో పడతారు అని రజనీకాంత్ గారే హెచ్చరించినా అశ్విని దత్ గారు వినలేదు. చివరకు కట్టుకున్న భార్య కూడా అసలు మీకేం తెలుసండి శక్తిపీఠాల గురించి, ఏం చెప్పాలనుకుంటున్నారు అని నిలదీసినా కూడా అశ్విని దత్ గారు పట్టించుకోలేదు. ఏంటి, యండమూరి వీరేంద్రనాథ్ గారి కంటే మీకు ఎక్కువ తెలుసా? జేకే భారవి గారి కంటే కూడా మీకు ఎక్కువగా తెలుసా? మణిశర్మ గారి సంగీతం చాలదా సినిమాను గట్టెక్కించడానికి? ntr ఇమేజ్ చాలదా కోట్ల రూపాయల కనకవర్షం కురిపించడానికి అనే నమ్మకంతో ధీమాగా సినిమాను చిత్రీకరించారు. రెండు వేల పదకొండో సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటో తారీఖున ఆ సినిమాను విడుదల చేశారు. కట్ చేస్తే ntr గారి కెరీర్లోనే భారీ డిజాస్టర్ సినిమాగా శక్తి సినిమా మిగిలిపోయింది. నలభై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి సినిమాను తీస్తే పట్టుమని పదిహేను కోట్ల రూపాయల కలెక్షన్లు కూడా రాలేదట. ఆ సినిమాకు ఆ రోజుల్లోనే ఏకంగా ముప్పై కోట్ల రూపాయల నష్టం వచ్చింది. ntr లాంటి మాస్ హీరోను పెట్టుకొని అలాంటి కథతో సినిమాను తీయటమే నేను చేసిన అతిపెద్ద తప్పు అని అశ్విని దత్ గారు చాలా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు కూడా. భయా, ఇప్పుడు ఎందుకు ఇదంతా అని అంటారా? అసలు విషయంలోకి వచ్చేస్తున్నా. Jr NTR గారితో శక్తి సినిమాను తీయటం వల్లే ఏకంగా ముప్పై కోట్ల రూపాయల నష్టమని అశ్విని దత్ గారికి వచ్చిందని తెలుసు కదా. మామూలుగా అయితే శక్తి సినిమా ఫ్లాప్ తర్వాత ntr అశ్విని దత్తుల మధ్య సంబంధాలు ఎలా ఉండి ఉంటాయో మీరే ఊహించండి. ఎదురు పడినా కూడా మాట్లాడుకోకపోవటం, అసలు జీవితంలో ఎన్టీఆర్తో సినిమాయే తీయకూడదు అని ఫిక్స్ అవటం, ntr గురించి మాట్లాడకపోవటం, ఏదైనా ఫంక్షన్లో ఎదురుపడినా కూడా తప్పించుకోవటం, కలవకపోవటం, సంబంధాలను అంతటితో కట్ చేసుకోవటం, ఒకరిళ్లకు మరొకరు వెళ్ళకపోవటం, ఇలా ఖచ్చితంగా అశ్వనీ దత్ గారు చేసి ఉంటారని అంతా అనుకోవటం సహజమే కదా. కానీ జరిగింది మాత్రం వేరు. ఏకంగా ముప్పై కోట్ల రూపాయల లాస్ వచ్చినా కూడా ntr గారితో సత్సంబంధాలను మాత్రం అశ్వనీ దత్ గారు తెంచుకోలేదు. కుటుంబాల మధ్య బంధాలు తెగిపోలేదు. ఇరు కుటుంబాల మధ్య రాకపోకల విషయంలోనూ ఎలాంటి ఇబ్బంది లేదు. సినిమా సినిమాయే, వ్యాపారం వ్యాపారమే, స్నేహం స్నేహమే అన్నది అశ్వనీ దత్ గారు పాటించిన సూత్రం. కలిసినంత మాత్రాన, రాసుకు పూసుకు తిరిగినంత మాత్రాన ఒకరి మాటకు మరొకరు విలువ ఇవ్వరులే అని అనుకుంటారేమో. రెండు వేల పదిహేను సంవత్సరంలో Jr NTR గారు నాన్నకు ప్రేమతో అనే సినిమా షూటింగ్లో ఉన్నారు. షూటింగ్ స్పాట్ నుంచి నేరుగా తన కారులోనే అశ్వనీ దత్ గారి ఇంటికి వెళ్లారు. అప్పటికే ఆయన ఇంట్లో రెండు మూడు రోజులుగా అంతా టెన్షన్ టెన్షన్ వాతావరణం. అశ్వనీ దత్ గారు కాస్త చిరాగ్గా ఉన్నారు. కూతురు Priyanka Dutt గారు మాత్రం చాలా పంతంతో కనిపిస్తున్నారు. నాన్న, నేను nag ashwinను ప్రేమించాను, మంచి టాలెంటెడ్ పర్సన్, అతన్నే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. మా ఇద్దరికి మంచి లైఫ్ ఉంటుందని నేను భావిస్తున్నాను, మీరు ఒప్పుకుంటారని ఆశిస్తున్నాను అంటూ నాలుగే నాలుగు ముక్కల్లో అశ్విని దత్ గారికి కూతురు ప్రియాంక దత్తు తేల్చి చెప్పింది. అంతే, అశ్విని దత్ గారు అగ్గి మీద గుగ్గిలమయ్యారు. అలా ఎలా వాళ్ళ ఫ్యామిలీకి మన ఫ్యామిలీకి ఎలా సెట్ అవుతుంది? వాళ్ళదంతా డాక్టర్ల ఫ్యామిలీ, మనది సినిమా ఫ్యామిలీ. ఆ అబ్బాయి ఇప్పటివరకు తీసింది ఒకే ఒక్క సినిమా, నీకు మహా అయితే ఏడాదిగా తెలుసు అంతే.
ఇంత తక్కువ గ్యాప్లోనే ఆ అబ్బాయి గురించి నువ్వు తెలుసుకున్నదేంటి? అతన్ని ఇష్టపడేంతగా నీకు నచ్చిందేంటి? ఇప్పటివరకు కూడా ఫ్రెండ్స్ అన్నారు కదా, ఇప్పుడేంటి మరి కొత్తగా ప్రేమిస్తున్నా అంటున్నావు? నాకైతే ఇష్టం లేదు అంటూ అశ్విని దత్ గారు అయితే అంతే స్ట్రాంగ్గా రిప్లై ఇచ్చారు. ముక్కు ముఖం తెలియని వాడిని పెళ్లి చేసుకోమంటారా, లేక అన్నీ తెలిసిన వ్యక్తినే చేసుకుని హ్యాపీగా ఉండమంటారా అని Priyanka Dutt గారు కూడా అంతే పంతంతో ఉన్నారు. ఈ పెళ్లి గురించే రెండు రోజులుగా ఇంట్లో తెగ చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. చివరకు Priyanka Dutt గారే రాజీ పడ్డారు. నా వల్ల మీరు ఇబ్బంది పడొద్దు, నాకు ఈ పెళ్లి గిళ్ళి ఏమీ వద్దు, నేను ఇప్పట్లో పెళ్లి చేసుకోను, నా పెళ్లి గురించి ఆలోచించి అనవసరంగా మీకెందుకు టెన్షన్ అంటూ Priyanka Dutt గారే ఇంట్లో తేల్చి చెప్పారు. సరేలే ఇప్పుడు ఇలాగే అంటుంది, తర్వాత తర్వాత నేను చెప్పిందే వింటుందిలే అని అశ్విని దత్ గారు కూడా నమ్మకంతో సైలెంట్ అయిపోయారు. అయితే ఈ విషయం గురించి jr ntr గారికి ఫోన్ చేసి Priyanka Dutt గారు చెప్పారు. అదేంటి jr ntr గారికి Priyanka Dutt గారికి సంబంధం ఏంటంటారా? ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అశ్విని దత్ గారి కుటుంబానికి jr ntr గారి కుటుంబానికి సత్సంబంధాలు ఉన్నాయి అని, రెండు కుటుంబాల మధ్య రాకపోకలు జరుగుతూ ఉంటాయని. అందుకు ప్రధాన కారణం ఈ Priyanka Dutt గారే. వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్, ఇద్దరిది దాదాపుగా ఒకే వయసు. jr ntr గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో పుడితే Priyanka Dutt గారు మాత్రం పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో పుట్టారు. ఇద్దరు కలిసిమెలిసి పెరిగారు. మేమిద్దరం కలిస్తే అల్లరి ఎక్కువగా ఉంటుంది, నన్ను ఏడిపించడం అంటే ఎన్టీఆర్కు ఇష్టం, ntr మంచి మాటకారి, ఇద్దరం ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉండేవాళ్ళం. వయసు పెరిగే కొద్దీ మా మధ్య స్నేహం మరింతగా పెరిగింది. నా వ్యక్తిగత అభిప్రాయాలను కూడా ఎన్టీఆర్తోనే ఎక్కువగా పంచుకునేదాన్ని. నేను nag ashwin ప్రేమించుకుంటున్నట్టు ఎన్టీఆర్కు ముందే చెప్పాను. అయితే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదన్న సంగతి కూడా ఆ తర్వాత ఫోన్ చేసి చెప్పాను. ఆ తర్వాత ntr స్వయంగా ఇంటికి వచ్చి మరీ మా నాన్నతో మాట్లాడారు అంటూ Priyanka Dutt గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. nag ashwinతో ప్రేమలో ఉన్న విషయం గురించి Priyanka Dutt చెప్పిన రెండు రోజుల తర్వాత ఉన్నట్టుండి సడన్గా ntr అశ్విని దత్ గారింటికి వెళ్లారు. సడన్గా చెప్పా పెట్టకుండా రావడంతో మొదట్లో అవాక్కయ్యారు. ఆ తర్వాత కాస్త ఆలోచించిన తర్వాత అశ్విని దత్కు అసలు విషయం బోధపడింది. ప్రియాంక ప్రేమ గురించి చెప్పిందట కదా అంటూ ntr స్వయంగా పూనుకుని మరీ అశ్విని దత్ గారితో మాటలు కలిపారు. తారక్, నీకు తెలియంది కాదు, వారి కుటుంబానికి మన కుటుంబానికి సెట్ అవ్వదేమో అన్నది నా అభిప్రాయం. మనది పూర్తిగా సినిమా కుటుంబం, ఆ అబ్బాయిది డాక్టర్ల ఫ్యామిలీ. నా తర్వాత నా సినీ వారసత్వాన్ని అమ్మాయి భుజాలకెత్తుకుంది. పెళ్లి తర్వాత కూడా దీన్ని కొనసాగించాలని నేను కోరుకుంటున్నాను. కానీ అశ్విన్తో పెళ్ళైతే అది జరుగుతుందన్న నమ్మకం నాకు కుదరటం లేదు. అంతేకాదు, మన సినిమా కల్చర్ను వాళ్ళు ఇష్టపడగలరో లేదో కూడా డౌట్ ఉంది. నేను ఈ పెళ్లి వద్దు అని చెప్పడానికి మరో బలమైన కారణం కూడా ఉంది. అమ్మాయి కంటే nag ashwin ఏడాదిన్నర చిన్న. Priyanka Dutt పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెలలో పుట్టింది. nag ashwin పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం ఏప్రిల్ నెలలో పుట్టాడట. తనకంటే వయసులో చిన్న అయిన అశ్విన్ను పెళ్ళాడుతానంటుంటే నేను ఎలా ఒప్పుకోగలను? సినీ ఇండస్ట్రీలో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న వ్యక్తి అతను. ఒకే ఒక్క సినిమా తీశాడు, దానికి కూడా మనమే ప్రొడ్యూసర్లం. ఇంకా చేతిలో ఇతర సినిమాలు ఏమీ లేవు. నాకు నా కూతురి భవిష్యత్తు గురించి భయం ఉండదా అంటూ అశ్విని దత్ గారు లాజిక్లను, తన భయాలను ntr ముందు ఏకరువు పెట్టారు. అయితే ntr మాత్రం అశ్విని దత్ గారి భయాలను పోగొట్టే ప్రయత్నమే చేశారు. వారిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకున్నారు.
ఇద్దరు చిన్నపిల్లలేం కాదు, మైండ్ మెచ్యూరిటీ బాగా ఉన్నవాళ్ళు. ప్రియాంక టాలెంట్ గురించి మీకు తెలియంది కాదు. nag ashwin టాలెంట్పై నమ్మకం లేకుండానే మీరు నిర్మాతగా ఓ సినిమాను చేశారా? ఆ సినిమాకు మీకేమైనా నష్టాలు వచ్చాయా? అతడిలో విషయం ఉంది కదా. ఇక వారి కుటుంబం అంటారా, నాకు వాళ్ళ అమ్మగారు బాగా తెలుసు. వాళ్ళ వైపు నుంచి భయాలేం అక్కర్లేదు. పెళ్లి చేసుకోబోయే వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే చాలు కదా. మధ్యలో మనం ఎన్ని అనుకున్నా వాటి వల్ల లాభమేం ఉండదు కదా. వయసు గురించి కూడా ఈ రోజుల్లో ఎవరూ పట్టించుకుంటున్నారు? అయినా అదేమంత పెద్ద విషయం కూడా కాదు కదా. పదేళ్ల వయసు ఇరవై ఏళ్ల వయసు గ్యాప్ లేదు కదా. నా మాట వినండి, వాళ్ళిద్దరి మంచి భవిష్యత్తుకు నాది హామీ అంటూ ప్రతి విషయానికి ntr సమాధానం ఇస్తూ పోయేసరికి అశ్విని దత్ గారు తిరిగి ఏమీ చెప్పలేకపోయారు. పక్కనే ఉన్న ప్రియాంక దత్తో ఒకే ఒక మాటను అన్నారు, సర్లే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీరంతా ఒక్కటైనప్పుడు అందరూ ఒప్పుకున్నప్పుడు నేను మాత్రం కాదని ఏం చేయగలను అంటూ అశ్విని దత్ గారు ఈ పెళ్లికి సరేనన్నారు. అయితే ఇక్కడే మరో విషయం గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అమ్మాయి వైపు నుంచి భయాలు ఉండటం అనేది సహజమే, కానీ అబ్బాయి వైపు వాళ్ళ నుంచి పరిస్థితి ఏమిటి? నేను ఫలానా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పగానే nag ashwin వాళ్ళ ఇంట్లో రెస్పాన్స్ ఏమిటి అన్నది చాలామందికి తెలియదు. nag ashwin గారి తండ్రి పేరు జయరాం రెడ్డి, తల్లిగారి పేరు జయంతి రెడ్డి. జయంతి రెడ్డి గారు ఓ ప్రముఖ గైనకాలజిస్ట్. హైదరాబాద్లోనే ఆమె ఫేమస్ గైనకాలజిస్ట్. ఓ ఇంటర్వ్యూలో కొడుకు పెళ్లి గురించే ఆమెను అడిగారు. సాధారణంగా కూతుళ్లను పెద్దింటికి పంపించాలని తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు, కోడళ్లను పేదవాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవాలని అనుకుంటుంటారు. కానీ మీరు మాత్రం మీ అంతస్తుకు మించిన ఇంట్లోంచే కోడలిగా తెచ్చుకున్నారు. అసలు వారి ప్రేమ పెళ్లి విషయంలో మీకు అభ్యంతరాలు ఏమీ రాలేదా అని అడిగితే ఆమె ఒకటే సమాధానం చెప్పారు. నాగ్ చిన్నప్పటి నుంచి స్వతంత్రంగా ఉండేవాడు. మా ఫ్యామిలీలోనూ బంధుమిత్రుల్లోనూ అందరూ డాక్టర్లే. కానీ తను మాత్రం ముందుగా జర్నలిస్ట్ అయ్యాడు. ఆ తర్వాత సినీ ఇండస్ట్రీలోకి వచ్చాడు. దర్శకుడిగా కూడా మారాడు. తన నిర్ణయాలు కరెక్ట్గానే ఉంటాయని మేము నమ్ముతూ ఉంటాము. అతడు తీసుకునే నిర్ణయాల వల్ల అతడి లైఫ్ బాగున్నప్పుడు మధ్యలో మనం కలగజేసుకోవటం దేనికన్నది మా అభిప్రాయం. అందులోనూ సినిమా వాళ్ళు సినిమా వాళ్ళనే చేసుకుంటే మంచిదని మేమంతా కూడా అనుకున్నాం. కాకపోతే అశ్విని దత్ గారి లాంటి కుటుంబం నుంచి మాకు కోడలి పిల్ల వస్తుందని మాత్రం మేము ఊహించలేకపోయాం. వామ్మో, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో, వాళ్ళ ఆచార వ్యవహారాలు ఎలా ఉంటాయో అన్న భయం అయితే మాకు మొదట్లో ఉండింది. కానీ వాళ్ళని కలిసిన మొదటి రోజే ఆ భయాలన్నీ పోయాయి. మా ఫ్యామిలీతో వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీతోనే మా వాళ్ళు బాగా కలిసిపోయారు. అందువల్ల వారి ప్రేమ పెళ్లికి మా నుంచి ఎలాంటి అభ్యంతరము రాలేదు, ఏ ఇబ్బంది రాలేదు అంటూ nag ashwin గారి తల్లి జయంతిరెడ్డి గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అలా nag ashwin Priyanka Dutt గారుల ప్రేమ పెళ్లికి jr ntr గారే కారణమయ్యారు. ఆనాడు jr ntr గారు పూనుకోకపోయి ఉంటే వాళ్ళ పెళ్లి జరిగేదో లేదో కూడా ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. రెండు వేల పదిహేనవ సంవత్సరం డిసెంబర్ ఆరో తారీఖున వారిద్దరి ప్రేమ పెళ్లి ఘనంగా జరిగింది. అయితే ఆనాడు అశ్విని దత్ గారు ఈ పెళ్లికి నో చెప్పి కాస్త బెట్టు చేసి ఆ తర్వాత ఒప్పుకున్న అల్లుడిగా మారిన నాగ్ అశ్విన్ని ఆ తర్వాత రోజుల్లో తెగ ఇష్టపడ్డారు. అతడిలో టాలెంట్ను చూసి ఫిదా అయ్యారు. అతడు తీసే సినిమాలకు వందల కోట్ల రూపాయలను అయినా ఖర్చు పెట్టేందుకు వెనకాడని స్టేజ్లోకి వెళ్ళిపోయారు. అంతగా అల్లుడిని నమ్మారు, అతడి టాలెంట్ను నమ్మారు. ఫలితమే ఈ కల్కి సినిమా. ఒకటా రెండా ఏకంగా ఆరు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో తీసిన సినిమా ఇది. అల్లుడిపై పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన కూడా వమ్ము చేయలేదు. బ్లాక్ బాస్టర్ హిట్ బొమ్మను ఇచ్చి మామయ్య తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. నిర్మాతగా Aswani Dutt గారి ఇమేజ్ను మరింతగా పెంచారు. ఇదండి nag Ashwin Priyanka Dutt గారిల ప్రేమ పెళ్లి జరగడం వెనుక జరిగిన కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.